Digital personal data protection act 2023, very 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 important. Digital personal data protection act 2023 దీని గురించి చూద్దాం. మనం ఆల్రెడీ IT rules 2021 చూసాము, తర్వాత cybersecurity act చూసాము. ఇదేంటి అంటే digital personal data protection act 2023 రీసెంట్దండి. చూద్దాం. మన పర్సనల్ డేటాను చాలా సంస్థలు దుర్వినియోగం చేసేస్తున్నాయి. దీనికి బెస్ట్ ఎగ్జాంపుల్ ఏంటంటే మనకు కాల్స్ వస్తాయండి. మన పేరుతో, మన ఆధార్ నంబర్తో అన్నీ చెబుతూ కాల్స్ చేస్తారు, మోసపూరిత కాల్స్ చేస్తారు. లేదా మీరు స్టూడెంట్ అయితే రకరకాల ఇన్స్టిట్యూషన్స్, యూనివర్సిటీస్ కాల్ చేసేస్తుంటాయి మీకు. కొన్ని మీరు ఇంటర్మీడియట్ స్టూడెంట్ అయితే, ఇంజనీరింగ్ స్టూడెంట్స్ అయితే చాలా ఇన్స్టిట్యూషన్స్, యూనివర్సిటీస్ మీకు కాల్ చేస్తుంటాయి. మరి వాళ్ళకు డేటా ఎక్కడి నుంచి వెళ్ళింది అంటే మన డేటాని ఎవరో అమ్ముకున్నారు. మనం ఇచ్చిన డేటాను, మనం ప్రొవైడ్ చేసిన డేటాను, మన వ్యక్తిగత డేటాను మార్కెటింగ్ చేయడము, దాన్ని మిస్యూజ్ చేయడము, ఓకే, దాన్ని మార్ఫింగ్ చేయడం, ఇవన్నీ చేస్తున్నారు. ఇలా మన వ్యక్తిగత డేటాని ప్రొటెక్షన్ చేయడానికి తీసుకొచ్చినటువంటి ఒక బిల్లే, సో ఒక యాక్ట్ ఏంటంటే the digital personal data protection act 2023. Okay, దీంట్లో ఏమేమి ఉన్నాయో చూద్దామండి. ఇది ఇండియా యొక్క first data protection law. Personal డేటాని కంట్రోల్ చేయడానికి మొట్టమొదటిసారిగా భారతదేశంలో తీసుకొచ్చినటువంటి ఒక చట్టం. పేర్లోనే ఉందండి, అందుకే digital personal data protection act 2023. దీని మీద క్వశ్చన్ అడగవచ్చండి. పర్సనల్ డేటాను, వ్యక్తిగత సమాచారాన్ని వాట్సాప్ను చెక్ చేయడమే కాదు మస్తాన్ వలి, చిన్నపిల్లల యొక్క డేటాని మనం ఎవరికి అమ్మొద్దు, ఇవ్వొద్దు. చిన్నపిల్లల డేటాను వెబ్సైట్లో పెట్టొద్దు. చిన్నపిల్లలకు సంబంధించిన ఎవరో గార్డియన్ అనుమతితోనే వాళ్ళ డేటాని ఇవ్వాలి. గవర్నమెంట్ మన వాట్సాప్లను, మన ఫేస్బుక్లను వీటన్నిటినీ చెక్ చేస్తుంది. ఇవన్నీ దీంట్లోని భాగంగా చెక్ చేస్తుంది. ఎప్పటికప్పుడు మన సోషల్ మీడియాని స్కాన్ చేస్తుంటారండి, గవర్నమెంట్ స్కాన్ చేస్తుంటారు. ఏదైనా వ్యక్తిగత అనుమానిత ఫిషింగ్ లాంటివి ఇంకేదైనా ప్రాబ్లమ్స్ ఉంటే వాళ్ళు వెంటనే పట్టేస్తుంటారు. దీన్నే మన సోషల్ మీడియా స్కాన్ అంటాం అన్నట్టు. గవర్నమెంట్స్ చేసేస్తుంటాయి ఎప్పుడు కూడా. సో ఇవన్నీ వీటన్నిటికీ వాళ్ళకు హక్కులు ఎలా వస్తాయి అంటే, లేదా ఇట్లాంటి క్రైమ్స్ని కంట్రోల్ చేయడానికి ప్రత్యేక చట్టాలు అవసరం. అలాంటి చట్టాల్లోనే ఒకటి ఏంటి అంటే digital person data protection act 2023. ఈ యాక్ట్కి సంబంధించిన ఇయర్లు అయితే గుర్తుపెట్టుకోవాలి, ఎందుకంటే కాంపిటేటివ్ ఎగ్జామ్లో ఇయర్స్ మీద, ఈ యాక్ట్ ఇయర్ల మీద అడిగేటటువంటి ఛాన్స్.